అపోస్తలుడు నరకం గురించి మాట్లాడాడు. ప్రభువైన యేసుక్రీస్తు 70 సార్లు నరకం గురించి మాట్లాడితే నా ప్రసంగం విని ఆవిడకి భయం వేసిందంట. ఈ పాస్టర్ చాలా తేడాగా ఉన్నాడు, నరకం గురించి చెప్పి భయపెడుతున్నాడు. నరకం గురించి చెప్పి భయపెట్టడం వల్ల భవిష్యత్తు చెప్పాను. అది నేను రాసుకుని వచ్చింది కాదు, నీ బైబిల్లో కూడా ఉంది అది. నీ బైబిల్లో కూడా అది ఉంది. కాకపోతే ఒక హైలైటర్ కొనుక్కోవడం, నీవు ఆశీర్వదించబడదు దాన్ని హైలైట్ చేయి, నీవు దీవించబడు దాన్ని హైలైట్ చేయి. బైబిల్లో హైలైట్ చేయాల్సింది దీవెనల ఆశీర్వాదాలు కాదు, నరకం, పాతాళం, శిక్ష, ఉగ్రత, ఉపద్రవం, నాశనం అనేటుంటాయి కదా, వాటిని చేసుకోవాలి అండర్లైన్. అవి కనపడాలి బైబిల్ తెరవగానే నరకం, నాశనం, పోతావు. ఇవి అండర్లైన్ చేసుకుంటే జీవితాలు మారుతాయి. ఎక్కడ అండర్లైన్ చేసుకున్నారు వెళ్ళి? నీవు నిశ్చయముగా దీవించబడదు. ఏ దీవించబడకపోతే నష్టమా? నీవు నిశ్చయముగా దీవించబడదు. బయట చర్చిలకు వెళ్ళండి, చర్చిల మీద వాక్యాలు చూడండి. ఇక్కడ లోపల ఏ వచనమైనా తీసుకోండి, లోపల ఉన్నటువంటి ఏదైనా తీసుకోండి. సైన్యములకు అధిపతిగా యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు అప్పుడే తన హృదయం ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. అక్కడ దేవుని భయంతో శరీరమునకును ఆత్మ కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందుము. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవాను నేను పరిశుద్ధుణ్ణి. పరిశుద్ధత లేకుండా ఎవడో ప్రభువును చూడడు. మొత్తం ఇలాగే ఉంటుంది. ఈ మొత్తం కాంపౌండ్ ఏ వచనాన్ని తీసుకున్నా ఇలాగే ఉంటుంది. జీవితం మార్చుకొని ఉంటుంది. దేవుని గుణగణాలు ఉంటాయి. బయటికి వెళ్ళండి చర్చిలోనికి, ఆ చర్చి బయటే ఉంటుంది తెలుసా? నీవు లోపలికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడదు. బయట లోపల ఏముంటుంది తెలుసా? నీవు బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడదు. మరి లోపలికి వచ్చిన ప్రతిసారి, బయటికి వెళ్ళిన ప్రతిసారి ఆశీర్వాదం ఆశీర్వాదం అయితే ఈయనెందుకు మరలా అడుక్కుంటున్నాడు కానుకలు? లోపలికి వచ్చిన ప్రతిసారి, బయటికి వెళ్ళిన ప్రతిసారి ఆశీర్వాదం వస్తూ ఉంటే నువ్వెందుకని కానుక పెట్టి పెడుతున్నావు? నువ్వెందుకని దశంభాగం అడుగుతున్నావు? నువ్వెందుకని ప్రత్యేకమైన కానుకలు అడుగుతున్నావు? నువ్వెందుకని జోలి వేసుకొని అడుక్కు తింటున్నావు? అక్షరాల అది తప్ప నీవు తప్ప. ఆశీర్వాదం అనే దాన్ని వ్రాసుకోవడానికి అలవాటు పడ్డాం. నరకాన్ని తుడిచిపెట్టేసుకున్నాం మన ప్రసంగాల్లో నుంచి. యూదా రాసిన పత్రిక 1 అధ్యాయం ఉంటుంది, 22వ వచనం. సందేహపడు వారి మీద కనికరం చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి లాగినట్టు. ఎక్కడి నుంచి లాగినట్టు? అగ్నిలో నుండి లాగినట్టు. ఒకరు మంటలో చిక్కుకుపోయాడు, కాలిపోతున్నాడు. నీకు ఆ వ్యక్తిని రక్షించేటువంటి అవకాశం వచ్చింది. దగ్గరికి వెళ్ళి చేయిలా దాపి, జేబులు ఎంత ఉంది, జేబులు ఎంత ఉంది అని అడుగుతావా? ముందు లాగు బయటికి, లాగు బయటికి. మానవత్వం ఉంది కదా, అగ్నిలో నుంచి లాగినట్టు లాగు. సువార్త అంటే ఏంటంటే అగ్నిలో నుంచి లాగడం. సువార్త అంటే అగ్నిలో నుంచి లాగడం. మనం అగ్నిలో ఉన్నాం. ఇంతకీ మనం అగ్నిలో ఉన్నామా? లేము కదా.